ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 27వ అధ్యాయం. అచల సాంప్రదాయం అంటే ఏమిటి? వేమన యోగి వలన ప్రసిద్ధికెక్కిన జ్ఞాన మార్గమే ఈ అచల సాంప్రదాయం. అచలం అంటే చలనం లేనిది, అంటే పరబ్రహ్మమే. స్వర్గాది లోకాల నుండి నామరూపాలతో కూడిన సృష్టి అంతా మార్పు నాశము గలది. వాటికి అతీతమైన దానినే వీరు అచలం అంటారు. నిజానికి ఆ సాంప్రదాయంలో కూడా బ్రహ్మజ్ఞాని అయిన గురువును ఆశ్రయించక వేరు మార్గమే లేదని వేమన స్పష్టంగా చెప్పారు. అట్టి సద్గురుని అనుగ్రహం వలన బ్రహ్మజ్ఞానం కలిగాక నేను జీవుడను, శిష్యుడను, ఆయన నా గురువు అనే భావము నశించినప్పుడు ఇక గురువు సాధనలు ఏముంటాయి? కానీ బ్రహ్మజ్ఞానాన్ని సాధించకనే కొందరు ఈ వాక్యాలను వల్లిస్తున్నారు. వీరు మాకు కర్మలు అంటవు, సద్గురువుతో పని లేదు అని అంటున్నారంటే వారికి మనకు మధ్య, వారికి సద్గురువుకు మధ్య వీరికి ఇంకా భేదం ఉన్నదన్నమాట. తమ శరీరాలే తామన్న భ్రాంతి వీరికి ఉంది. సద్గురువులను ఆశ్రయించకపోవడం వలన వీరు ఇట్టి స్థితిలో చిక్కుకున్నారు. వీరికే పూర్ణత్వం వచ్చి ఉంటే శ్రీ సాయి వలెను శ్రీ రమణ మహర్షి వలె లేరేమి? నిజంగా పూర్ణత్వం పొందిన శ్రీ సాయి, రమణ మహర్షి, శ్రీ రామకృష్ణ పరమహంస, చివరకు వేమన యోగి కూడా వీరిలాగా మాట్లాడను లేదు, జీవించను లేదు. సద్గురువును ఆశ్రయించకుండా ఏ శుష్క వేదాంతినో నమ్మి వారి వలన వినిన వేదాంతం వల్లిస్తుంటే నేను జ్ఞానిని అనే భ్రాంతి కలుగుతుందని, దాని నుండి తప్పించుకోవడం అసాధ్యమని మహాత్ములందరూ చెప్పారు. ఈ మధ్య అచల గురువులమని చెప్పుకునే వారందరూ ఒక కుయుక్తికి పాల్పడుతున్నారు. అప్పటికప్పుడే గురుని స్థానం లేక ఆత్మజ్యోతిని చూపిస్తామంటారు. శిష్యులను కన్నులు మూసుకోమని చెప్పి వాటిపై చేతులు పెట్టి అదుముతారు. ఆ ఒత్తిడి వలన శిష్యులకు గాఢాంధకారం కనిపిస్తుంది. ఇంకొంచెం నొక్కితే అప్పుడు కనుబొమ్మల మధ్య కానీ కొంచెం పక్కగా కానీ నిప్పురవ్వ వంటిది కనిపిస్తుంది. అదే ఆత్మజ్యోతి అని బొంకుతారు. ఆ క్షణం నుండి శిష్యులకి ఇక కర్మలు అంటవని భ్రమింపచేస్తారు. కష్టపడి వివేకంతో ఆత్మనిగ్రహం సాధించనక్కర్లేకుండానే పండిపోయామని ఈ వెర్రిబాగుల శిష్యులు విర్రవీగిపోతారు. వారికి ఎట్టి కర్మలు అంటుకోవని నమ్మించి నికృష్టమైన బలహీనతలు, వ్యసనాల కోసం ఇట్టి గురువులు తమ శిష్యులను వాడుకుంటున్నారు. అందుకు అనుకూలంగా తమ శిష్యులకు కూడా విచ్చలవిడి జీవితం అలవాటు కూడా చేస్తున్నారు.
నిజంగా అచల సిద్ధాంతమేమో తెలిసిన వారు చీరాలలోని అవధూత స్వామిలాగా ఉంటారు కానీ మనవలే అన్నీ అనుభవిస్తూ మెట్ట వేదాంతం మాట్లాడరు. సద్గురువుని ఆశ్రయించి వారి అనుగ్రహంతో చివరకు పొందవలసింది మాత్రమే అచల స్థితి. ఇందులో ప్రత్యేకమైన విశేషమేమీ లేదు, కర్తవ్యం మాత్రం సశేషమే. 27వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.